నిజమైన తండ్రి ఏం చేస్తారంటే, ఏ స్కూల్లో అయితే నా బిడ్డ క్రమశిక్షణలు పెరుగుతాడో ఆ స్కూల్లోనే తండ్రి, కన్న తండ్రి జాయిన్ చేస్తాడు. అది నిజమనుకుంటే మోదీ ప్రభుత్వంలోనే విశ్వాసులు ఏంటనేది బయటపడుతుంది, నీ భక్తి బయటపడుతుంది. సంపూర్ణ భక్తియు మాన్యతయు అంటే నీ భక్తి నిజమైన భక్తి బయటకు రావాలంటే, నువ్వు అసలు భక్తి పరుడవో కాదో తెలియాలంటే మోదీ ప్రభుత్వమే ఉండాలి అని దేవుడు అనుకున్నాడేమో. నీకు భక్తిలో నువ్వు పరిపూర్ణుడు అవ్వటానికే అలాంటి భార్య భర్త దేవుడు నీకు ఇచ్చాడేమో. నీకు భక్తిలో నువ్వు పరిపూర్ణతకు రావాలి, సంపూర్ణ భక్తియు నువ్వు పరిపూర్ణతకు రావాలని అంటే ఎవడు నిజమైన భక్తుడో తెలియాలంటే మరి ఖచ్చితంగా ఉండాల్సిందే. మీకు మీ దాంట్లో చెప్పలేదు, ఆదివారం తీసేశారు అనుకోండి, ఎంతమంది వస్తారు? అది క్వాలిటీ, అది క్వాలిటీ. ఎవ్వరు సరైన భక్తులు. మరి మోదీ ఉండాలా లేదా?